ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ తంత్ర జ్యోతిష్యులు, జ్యోతిష రత్న, జ్యోతిష సామ్రాట్ చింతా రుక్మాంగదరావు గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. గురుగారు నమస్కారం. గురుగారు
మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ.
గురుగారు, మే నెలలో కర్కాటక రాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది? రాహు, కేతు, గురుగ్రహ సంచారం కూడా మార్పు జరగబోతుంది. దీని కారణంగా వీళ్ళకి ఎలా ఉండబోతుంది గురుగారు?
కర్కాటక రాశి వాళ్ళంటే ముందుగా వీళ్ళు ఎలాంటి స్వభావం కలిగిన వాళ్ళంటే ఎక్కువ డౌట్లు వస్తుంటాయి. ఫస్ట్ వీళ్ళకు వచ్చిన డౌట్లు ఎవరికి రావు. ఈ రాశిలోనే శ్రీరామచంద్రుల వారు పుట్టారు. ఆయనకు 12,000 అనుమానాలు వచ్చాయి. ఆ 12,000 అనుమానాలను నివృత్తి వశిష్ఠుల వారు చేశారు. శ్రీరాముల వారికి కలిగినటువంటి 12,000 అనుమానాల నివృత్తే వశిష్ఠ గీత. భగవద్గీత, ఉత్తర గీత, ఉద్ధవ గీత, వశిష్ఠ గీత. వశిష్ఠ గీత రామాయణంలో ఉద్భవించింది. కాబట్టి వీళ్ళకి ఎక్కువ అనుమానాలు ఉంటాయి. చిన్న విషయానికి కూడా ఎక్కువ సంతోషపడిపోతారు, చిన్న విషయానికి ఎక్కువ బాధపడిపోతారు. అంటే ఎంత సంతోషపడాలో అంత పడరు, ఎంత బాధపడాలో అంత పడరు. దాని మినిమం స్థాయి దాటి వచ్చేస్తుంది, ఆనందమైన బాధ అయినా సరే. డాక్యుమెంట్ ప్రాబ్లమ్స్ ఉంటాయి వీళ్ళకి ఎప్పుడు. ఆధార్లో నేమ్ కరెక్షను, సర్టిఫికెట్లో స్పెల్లింగ్ మిస్టేకు, లేదు వీళ్ళ పేరుతో బండి ఉంటే దాంట్లో ఇంకేదో కరెక్షను, డాక్యుమెంట్సే ఉంటే వీళ్ళ పేరుతో సమస్యలు.
ల్యాండ్ ఫేక్ డాక్యుమెంట్స్ కొనుక్కోవడం కావచ్చు,
ఎందుకంటే డాక్యుమెంట్కు కారకుడైనటువంటి బుధగ్రహం వ్యయాధిపతి, తృతీయాధిపతి. బుధుడు ఈ రాశికి లగ్నానికి పరమ పాపి. అప్పుడు ఏమవుతుంది, డాక్యుమెంట్ సంబంధించిన గ్రహం వీళ్ళకు వీక్. అప్పుడు వీళ్ళకి డాక్యుమెంట్స్ 1కి 4 సార్లు చూసుకోవడం ఉత్తమం.
ఓకే.
కాబట్టి ఈ రాశి వాళ్ళు, ఈ రాశిలో శ్రీరామచంద్ర వారు పుట్టారు. ఈ రాశి వాళ్ళకు చెప్పాలంటే ఒక విధంగా బ్రదర్స్ అండ్ సిస్టర్స్, పేరెంట్స్, తర్వాత ఏదన్నా ఉద్యోగం, ఇవన్నీ కూడా కొంచెం క్లిష్టంగానే వస్తుంటాయి. శ్రీరామచంద్రుల వారు రోల్ మోడల్ ఈ రాశికి. ఎందుకంటే ఆయన రాజ్యాన్ని వదులుకొని అడవికి పోవాల్సి వచ్చింది, అన్నదమ్ములకి ఇచ్చేసే అన్నదమ్ములు దూరంగా ఉండాల్సి వచ్చింది, భార్య మళ్ళీ అక్కడ పోయినాక భార్య దూరం అయిపోయింది, భార్య దూరం పిల్లలు దూరం అయిపోయారు, అన్నీ దూరం అవుతూనే ఉన్నాయి ఆయనకి. దగ్గరగా ఏముంది, ఎవరో కొత్త వాళ్ళు, కోతులు, అడవిలో జంతువులు, వాళ్ళంతా దగ్గర వచ్చి మళ్ళీ ఆయనకి సపోర్ట్ అయ్యారు. అంటే కొత్త వాళ్ళ ద్వారా సపోర్టింగ్ బాగుంటుంది, తన వాళ్ళ ద్వారా సపోర్టింగ్ తక్కువ ఉంటుంది. ఇది కర్కాటక రాశి వాళ్ళ యొక్క స్థితిగతులు జనరల్గా. ఈ మే మాసంలో కర్కాటక రాశి వాళ్ళకు ద్వితీయ స్థానానికి కేతువు, అష్టమ స్థానానికి రాహు, వ్యయస్థానానికి గురువు, భాగ్యస్థానానికి శని వచ్చాడు. అంటే కంఫర్టబుల్ ప్లేసెస్లో ప్రధాన గ్రహాలు లేవు. జన్మరాశి వ్యయరాశిలో ముందుకు వెనక్కి అంగారకుడు, జన్మరాశిలో కొంచెం నీచబడుతున్నాడు. అంటే జాతకరీత్యా మంచి గ్రహస్థితి ఉంటే తప్పితే ప్రస్తుతం వీళ్ళకు కొంచెం కష్టమని చెప్పచ్చు. వ్యయంలో గురువు, ద్వితీయంలో కేతువు, జ్ఞానకారకుడు వ్యయంలో, మోక్షకారకుడు ద్వితీయంలో. ఇది ఒక విధమైనటువంటి పరబ్రహ్మ పరివ్రాజక యోగం అని చెప్పచ్చు.
అత్యంత శుభగ్రహం ఈ రాశిలోనే ఉచ్చస్థితి పొందేటువంటి గ్రహము వ్యయ స్థానంలో ఉంది. మరి నైసర్గికంగా మోక్షకారకుడైనటువంటి గ్రహము ద్వితీయంలో ఉంది. అంటే ఏ రాశికైనా ఇరువైపులా రెండు గ్రహాలు ఉంటే ఆ రాశికి శుభార్గలము శుభగ్రహాలు ఉంటే, పాపగ్రహం అంటే పాపార్గలము.
ఓకే.
ఇది శుభాశుభ అర్గలం ఉంది ఇక్కడ. కాబట్టి అష్టమంలో రాహు అన్ఎక్స్పెక్టెడ్గా కష్టాలు, అన్ఎక్స్పెక్టెడ్గా నష్టాలు, అన్ఎక్స్పెక్టెడ్గా అవమానాలు అనేవి వస్తాయి. ఆకస్మిక స్థానంలో రాహు ఉండడం వల్ల, రాహు వచ్చి యాక్సిడెంటల్ ప్లానెట్. ఈ లక్ ఇచ్చినా యాక్సిడెంటల్గా ఇస్తాడు, దురదృష్టాన్ని ఇచ్చినా అన్లక్ ఇచ్చినా అలాగే ఇస్తాడు. ఈ రాశికి రాహు మంచివాడు కాదు. అందుకే చంద్రగ్రహణం జరిగేది. వీళ్ళిద్దరిని తప్పితే వాళ్ళు ఇంకెవరిని పెద్దగా ఈ విధంగా పెట్టరు, ఇబ్బంది. కాబట్టి చంద్రుడితో కలిసి అది చంద్రగ్రహణ మాసంగా, సూర్యుడితో కలిసి సూర్యగ్రహణ మాసంగా చెప్తారు. ఆ గ్రహణ ప్రభావంతో ప్రపంచం పైన ప్రభావం చూపించేస్తుంది ఏకంగా. కాబట్టి అష్టమంలో రాహు మంచివాడు కాదు, భాగ్యంలో శని మంచివాడు కాదు. ఎందుకంటే అష్టమాధిపతి మళ్ళీ భాగ్యంలో ఉన్నాడు, భాగ్యాధిపతి ఏమయ్యాడు, వ్యయంలో పడ్డాడు. కాబట్టి వ్యయాధిపతి ఇతను వీళ్ళకి అసలు మంచివాడు కాదు, అందుకే డాక్యుమెంట్ ప్రాబ్లమ్స్ ఉంటాయని చెప్పింది. కాబట్టి ఇప్పుడు వీళ్ళు చేసుకోవాల్సింది చక్కగా దుర్గారాధన విశేషంగా చేయాలి. అష్టమ రాహును నియంత్రిస్తే అన్నీ తీరినట్టే.
ఓకే. ఇక ఆర్థిక స్థితిగతుల పరిస్థితి ఏంటి గురుగారు వీళ్ళకి?
ఆర్థికంగా వీళ్ళకు లాభము లేదు, నష్టము లేదు. కానీ వీళ్ళు తీవ్రంగా ప్రయత్నిస్తే నష్టాలే ఎక్కువ అవుతాయి. ప్రయత్నించకుండా ఉండడం ఉత్తమం.
ఓకే. ఇక వ్యాపారస్తులు, నిరుద్యోగులు వీళ్ళ పరిస్థితి ఎలా ఉండబోతుంది గురుగారు?
ఉన్న వ్యాపారాన్ని ఉన్నట్టే చేసుకోవడం, ఉన్న ఉద్యోగాన్ని ఉన్నట్టే కాపాడుకోవడం వాళ్ళ పని. నిరుద్యోగులు అంటే వాళ్ళ ప్రయత్నంలో లోపం లేకుండా వాళ్ళు ప్రయత్నించుకోవడమే మంచిది. ఎందుకంటే గమనైపోండి అనడం ధర్మం కాదు కాబట్టి. అంటే పెద్దగా ఫలితాలు ఉండవు. నేను చెప్పిన పరిహారాలు చేసుకోవడం వల్ల ఏదో చిన్నపాటి ఉద్యోగం వచ్చినా వీళ్ళు ఓకే అనాలి, శాలరీ ఆలోచించకుండా ఓకే చేసేయాలి. పని చేస్తుంటే సంవత్సరం తర్వాత అదే పెరిగిపోతుంది, గ్రహాలు మారుతాయి కాబట్టి. అది
ఇక శుభకార్యాల పరిస్థితి ఏంటి గురుగారు?
శుభకార్యాలు తీసుకుంటే వీళ్ళకు శుభాశుభ మిశ్రమం. ఎందుకంటే వీళ్ళకు గృహస్థానాన్ని గురువు చూస్తాడు వ్యయస్థానంలో ఉంటూ. శుభకార్యాల రీత్యా వ్యయాన్ని ఇస్తాడు. నాలుగో స్థానం అంటే గృహస్థానము. ఆ గృహస్థానాన్ని గురువు, ధనకారకుడు గురువు చూస్తాడు కాబట్టి వ్యయంలో ఉన్నాడు కాబట్టి శుభకార్యాల రీత్యా వీళ్ళకి ఖర్చు ఉంటుంది. అప్పో సప్పో చేసినా శుభకార్యాలు చేయాల్సి వస్తుంది కాబట్టి డబ్బులు అది అప్పు అవ్వాల్సి వస్తుంది.
విదేశాలకు ఎవరన్నా వెళ్ళాలనుకున్నా, అక్కడ వ్యాపారాలు, చదువులు ఏమన్నా చేద్దాం అనుకున్నా వీళ్ళకి ఎలా ఉండబోతుంది గురుగారు?
విదేశాల్లో వెళ్ళాలనుకున్న వాళ్ళకు కొంచెం జాగ్రత్తగా ఉండడమే మంచిది. విదేశీ గ్రహము రాహు, విదేశీ గ్రహం రాహు కాబట్టి రాహు అష్టమంలో ఉన్నాడు, అంత కంఫర్ట్ ఇవ్వడు. వెళ్ళి కొంతకాలం వీళ్ళు ఇక్కడి నుంచి ఖర్చులకు వేసుకొని అక్కడ ఉండి ప్రయత్నాలు చేసుకోవాలి. అక్కడ తీరా ఉద్యోగం వచ్చే కాడికి ఇప్పుడు వీళ్ళు పెట్టిన పెట్టుబడికి అక్కడ వచ్చిన జీతానికి సంబంధం ఉండదు. అది పెరిగేదానికి కొన్ని కొన్ని ఎంతో రోజులు పడుతుంది. అప్పటి వరకు కూడా మళ్ళీ క్లిష్ట పరిస్థితి ఉంటుంది. అదేదో ఇక్కడే ఉండి గమ్మునే మన రాహు మారే వరకు తర్వాత ప్రయత్నాలు చేసుకోవడం ఉత్తమం.
ఇక వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? ఎప్పటి నుంచో కుటుంబ కలహాలతో ఈ కొన్ని సమస్యలు ఎదుర్కొన్న వాళ్ళకి ఏమన్నా ఉపశమనం లభిస్తుందా గురుగారు?
వైవాహిక జీవితం అంటే నేను ఈ రాశి వాళ్ళకు వైవాహిక సమస్యలు ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే కర్కాటక రాశి వాళ్ళకు. ఎందుకంటే పునర్వసు నక్షత్రంతో ప్రారంభమయ్యి పుష్యమి నక్షత్రంతో మధ్యలో వస్తుంది. పునర్వసు పుష్యమి అంటే పునర్ పుష్యమి, పునర్పు పునర్పు అంటే పునరపు దోషం ఉన్నటువంటి రాశి. పునర్పు దోషం అంటే మళ్ళీ మళ్ళీ అర్థము. ఏమాత్రం జాగ్రత్తలు తీసుకోకపోయినా మళ్ళీ వీళ్ళకు అదే సమస్య వస్తూ ఉంటుంది అని అర్థం. ఉదాహరణకు 2-3 పెళ్ళిళ్ళు అవుతున్న వాళ్ళంతా పునర్పు దోషం ఉన్న వాళ్ళే వివాహ విషయంలో. పునర్వసు నక్షత్రంలో పుష్యమి నక్షత్రంలో వివాహ ముహూర్తాలు పెట్టకూడదని కూడా కొన్ని సందర్భాలు చెప్తున్నాయి. పునర్ అంటే మళ్ళీ అని అర్థం. పుష్యమి నక్షత్రంలో వివాహ ముహూర్తం అసలు బెటరు. ఏ కార్యక్రమమైనా చేయొచ్చు పుష్యమి నక్షత్రంలో, వివాహం మాత్రం చేయకూడదు. అది మళ్ళీ వివాహం దారితీస్తుంది. పునర్వసు పుష్యమి అనేటువంటివి ఉన్నటువంటి సందర్భం కాబట్టి వీళ్ళకు వివాహ విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. కాబట్టి వీళ్ళు చూసి ముహూర్తాన్ని బలంగా పెట్టుకోవాలని అర్థం, ఇంకేం లేదు.
ఓకే ఓకే. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది గురుగారు వాళ్ళకి?
ఆరోగ్యపరంగా తీసుకుంటే కొంచెం అస్థిరతమైనటువంటి ఆరోగ్యమే, కన్ఫ్యూజనే. ఎందుకంటే అష్టమ స్థానం ఆసుపత్రిని సూచిస్తుంది. అక్కడ రాహు ఉన్నాడు. లేని ఇప్పుడు మాయారోగాలు అంటారు. హాస్పిటల్కి పోతే ఏముండదు, ఇంటికి వస్తే ఏదో ఉంటుంది, డాక్టర్ దగ్గర పోతే ఏముండదు. ఇది మాయారోగమే కదా. వీళ్ళేమో ఏదో సఫర్ అవుతూనే పోతారు, ఆడికి పోయి తీరా ఉండదు.
అవును, అంత బాగానే ఉంది కదా అంటారు.
ఈ రాహు మాయాగ్రహం, ఇది అష్టమ స్థానంలో ఉంది హాస్పిటల్ ప్లేస్లో. కాబట్టి అనవసరంగా కన్ఫ్యూజ్ చేస్తూ ఉంటారు. కాబట్టి వీళ్ళు చక్కగా దిష్టి తీసుకోవడం మంచిది. గుమ్మడికాయ దిష్టి తీసుకోవడం చాలా ఉత్తమం. ఏదైనా సఫర్ అయితే ముందు దిష్టి తీసుకుని బాగాలేకపోతే మళ్ళీ కాకుండా హాస్పిటల్ పోదామని ప్రయత్నించడం బెటరు. కాబట్టి దిష్టి తీసేదానికి ఎన్నో మార్గాలు ఉన్నాయి. ఉప్పుతో తీస్తారు, మిరపకాయలతో తీస్తారు, వెంట్రుకలతో తీస్తారు, అన్నంతో తీస్తారు, మట్టితో తీస్తారు, నీళ్ళతో తీస్తారు, తర్వాత కుండతో తీస్తారు, కోడిగుడ్డుతో తీస్తారు, కర్పూరంతో తీస్తారు, దీపంతో తీస్తారు. ఎన్నో ఉన్నాయి. ఎవరికి తోచిన విధంగా వాళ్ళు దిష్టి తీసుకోవచ్చు. ముఖ్యంగా గుమ్మడికాయతో తీసుకోవడం చాలా ఉత్తమం.
ఇక సినీ రాజకీయ ప్రముఖులకు ఎలా ఉంటుంది? కొంతమంది తగిన గుర్తింపు కోసం, అవకాశాల కోసం ఎదురు చూస్తూ ఉంటారు. వీళ్ళ పరిస్థితి ఎలా ఉండబోతుంది గురుగారు?
వీళ్ళు ఏదన్నా ఉంటే నిర్మాణ పనులు ఇప్పుడంతా షూటింగ్లో బిజీ అయిపోవడం బెటరు. రిలీజ్ కార్యక్రమాలు పెట్టుకుంటే నష్టాలు వచ్చే అవకాశాలు ఎక్కువ. ఎందుకంటే ధనపరమైనటువంటి గ్రహాలు అనుకూలంగా లేని సందర్భంలో విడుదల చేయడం అంత అనుకున్న ఫలితాలు రావు. అదే విడుదల చేసేసిన పూర్తయిపోయింది, మేము విడుదల చేసుకోవాలి, మరి ఇప్పుడు పరిస్థితి ఎట్లా అంటే కొంత డిలే చేసి చేసుకోవడం బెటరు. ఎంత డిలే చేసుకుంటే అంత బెటరు. దాన్ని వీళ్ళు డిలే అయినటువంటి విత్ ఇంట్రెస్ట్ వస్తే వీళ్ళకి వస్తుంది. వీళ్ళు వెంట వెంటనే చేయడం వల్ల మన వల్ల కాదు, రిలీజ్ చేయకపోతే ఏమవుతుంది కానడం వల్ల అది ఏమవుతుంది అదే అవుతుంది అంతే.
ఇక ప్రస్తుతం ఉన్న గ్రహస్థితి బట్టి వీళ్ళు ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే బాగుంటుంది గురుగారు?
ముఖ్యంగా వీళ్ళకి అష్టమంలో రాహు ఉన్నాడు కాబట్టి గుమ్మడికాయ దిష్టి పరిహారం కంపల్సరీ చేసుకోవాలి. ఆ గుమ్మడికాయ కూడా తీసేటప్పుడు దాన్ని కట్ చేసి తీసి ఎడమకాల కింద మట్టి దాంట్లో వేసి తీసుకోవాలి. మన చెడ్డ మొత్తం ఎడమకాల కింద ఉంటుంది కాబట్టి దాన్ని తీసి వేస్ట్ చేసుకోవడం మంచిది. అదేవిధంగా దుర్గారాధన రాహుని నియంత్రిస్తుంది. దుర్గారాధనతో పాటు కాలభైరవ ఆరాధన, భైరవ దుర్గారాధన చేసుకోవడం చాలా ఉత్తమం. ఇది సరిపోతుంది.
మే నెలలో కర్కాటక రాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో మీ మాటలో చాలా బాగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.